Hey guys, welcome back to చేసేద్దాం ఇలా. ఇవాళ వీడియోలో మనం పాలకొల్లు విశిష్టత, అలానే పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయంలోని గోశాల అల్లు అర్జున్ గారు కట్టించారా అని చెప్పి తెలుసుకుందాం. ఇలా టెంపుల్ బయట మేమైతే పూలు తీసుకున్నాం స్వామివారికి సమర్పించడానికి. ఇంకా ఇప్పుడైతే టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట.
ఈ క్షేత్రం పంచారామాల్లో ఒకటి. ఈ గుడి గోపురం తొమ్మిది అంతస్తులతో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో దర్శనమిస్తుంది. ఈ గుడి గోపురం మీదకు భక్తులు కూడా వెళ్ళవచ్చు, కానీ పెద్దవారైతే వెళ్ళలేరు. ఈ మెట్లు కింద వెడల్పుగా పైకి వెళ్ళేటప్పటికి సన్నగా అయిపోతాయి, వంగి వెళ్ళాలన్నమాట. అందుకని కొంచెం ఇబ్బంది అవుతుంది. మేము వెళ్ళింది గురు పౌర్ణమి రోజు కాబట్టి అక్కడైతే ఏదో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అంతరాలయ దర్శనం టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనం లోపలికి తీసుకుని వెళ్ళి స్వామివారి విశిష్టత చెప్పి మనకి మొత్తం చక్కగా చూపిస్తారు. ఇక్కడ శివలింగం పాలలాగా తెల్లగా ఉంటుంది. ఈ లింగాన్ని శ్రీ మహావిష్ణువు ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రానికి విష్ణుమూర్తి క్షేత్రపాలకుడు. ఆది శంకరాచార్యుడు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించాడు. శివలింగం పై భాగం మోనదేలి ఉండడం వలన ఈ స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఇది కుమారస్వామి ఛేదించిన ఆత్మలింగపు పై భాగం అని తలచి పూజిస్తారు. స్వామివారికి ఎదురుగా ఉన్న ప్రకార మండపంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఆ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అలాగే రుణహర గణపతి ఆలయాలు కనిపిస్తాయి. ఈ రుణహర గణపతిని దర్శించటం వలన అప్పుల బాధల నుంచి బయటపడడం జరుగుతుందని భక్తులు భావిస్తుంటారు. అప్పుడే ఆషాఢ మాసం మొదలు కాబట్టి అమ్మవారికి కూరగాయల దండలు అవన్నీ చేసి వేస్తున్నారు. చాలా కోలాహలంగా ఉంది. పూర్వం ఉపమన్యుడు అనే శివభక్తుడైన బాలకుడి కోసం శివుడు తన త్రిశూలంతో నేలపై గుచ్చగా అక్కడి నుంచి పాలదారులు పొంగి పొర్లాయని, ఈ కారణంగానే ఈ ప్రాంతానికి క్షీరపురి, పాలకొలను, ఉపమన్యుపురంగా ప్రసిద్ధి చెందినట్లు స్థల పురాణం చెప్తుంది. క్షీరం అంటే పాలు, ఆ పేరు మీదుగానే పట్టణానికి పాలకొల్లు అనే పేరు వచ్చింది. ఇంకా మన తమ్నేల్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ గోశాల నిజంగానే అల్లు అర్జున్ కట్టించారు. ఇంకా అలానే రథం కూడా అల్లు అర్జునే కట్టించారనమాట. ఇంకా మీరు పాలకొల్లు రావాలనుకుంటే పాలకొల్లులో రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి విజయవాడ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ ట్రైన్స్ ఉన్నాయి. ఆ ట్రైన్ బుక్ చేసుకొని వచ్చేయచ్చు. ఇంకా అలానే పంచారామ క్షేత్రాల్లో ఇంకో క్షేత్రం భీమవరం కూడా దగ్గరలోనే ఉంటుంది. మీరు అక్కడికి బస్ కావాలంటే బస్ లేదా ట్రైన్లో వెళ్ళొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to చేసేద్దాం.